ये बात।
खा जा, खा जा।
पीछे आया तो सब बढ़।
बस, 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 बस।
ఓకే.
బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. ఇక్కడ ద్రాక్షారామ ముస్లిమ్స్లో పాటు ద్రాక్షారామ చుట్టుపక్కల గ్రామాల ముస్లింలందరూ ఒక చోట రావడం వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముస్లింలందరూ ఇస్లాం ఎప్పుడు కూడా టెర్రరిజం పెంపొందించే వాళ్ళకి ఎప్పుడు సహకరించదు, సపోర్ట్ చేయదు. ఇస్లాం ఎప్పుడు ఎక్కడా కూడా ఎటువంటి ఉగ్రవాద చర్యలు కూడా ప్రోత్సహించదు. మొన్న కశ్మీర్లో పహల్గాం గ్రామంలో జరిగిన సంఘటన చాలా బాధాకరమైన విషయం. తమాం ఊళ్ళో ఎక్కడ ప్రతి భారతీయుడికి కూడా ఒక బాధాకరమైన విషయం. ఇస్లాం ముస్లింలు ఎప్పుడు దీన్ని ప్రోత్సహించరు. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్న ఒక దేశం. అలాంటి దేశంలో ముస్లింల గురించి ఈ విధంగా ప్రచారం చేయడం టెర్రరిస్ట్ కింద చాలా బాధాకరమైన విషయం. ముస్లింలు అగేన్స్ట్గా ఎప్పుడు కూడా టెర్రరిస్ట్కి అగేన్స్ట్గా ఉంటారు, కండెమ్ చేస్తున్నాం. మొన్న జరిగిన ఈ సంఘటన చాలా బాధాకరమైన సంఘటన. దాని గురించే ఈ క్యాండిల్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ముస్లిం ఇస్లాం ఎప్పుడు ఉగ్రవాదాన్ని ప్రోత్సహించదు, అలాగే ఉగ్రవాదం చేసే వాళ్ళని కూడా సపోర్ట్ ఎప్పుడూ చేయదు. మేము గవర్నమెంట్తో ఇదే మేము అడుగుతున్నాకే చేసిన వాళ్ళని తప్పకుండా వాళ్ళని శిక్షించాలి. మేము వాళ్ళకి అగేన్స్ట్గా ఎప్పుడూ ఉంటాం, ఉగ్రవాదాన్ని నిషేధించాలి. మేము కూడా గవర్నమెంట్తో ఇదే కావాలని కోరుకుంటున్నాం.
కాశ్మీరులోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడి చాలా అది అసాంఘికమైన దాడి. ఉగ్రవాదాన్ని అసలు ఇస్లాం ధర్మం ఎప్పుడు ప్రోత్సహించదండి.
ఉగ్రవాదులకి ఎటువంటి కులము మతము ఉండదు. ఆ ఉగ్రవాద చర్యకు పాల్పడిన ప్రతి వాడిని కూడా తప్పకుండా శిక్షించాలి. ఇస్లాం ధర్మంలో శాంతి కోరుకుంటుంది కానీ ఉగ్రవాదం ఎప్పుడు కోరుకోదండి. దానికి గాను ఈ ద్రాక్షారామ మరియు మొత్తం ద్రాక్ష చుట్టుపక్కల ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది శాంతియుతంగా. ఇస్లాం ధర్మంలో శాంతి ప్రేమ అనేది తప్పించి ఉగ్రవాదం అనేది అసలు ఎక్కడ ఖురాన్లో కానీ ఎక్కడ కానీ లేదండి. కేవలం శాంతిని ప్రబోధిస్తాం. ఖురాన్లో కూడా అదే ఉంది. దేంట్లో సరే ఏ ధర్మంలో అలాగే ఉంది. కానీ మనం దాంట్లో కొద్దిమంది ఈ విధమైన చర్యకి పాల్పంచుకున్నారు. మరి అటువంటి దోషుల్ని తప్పకుండా శిక్షించాలి. గవర్నమెంట్కి ఎప్పుడు మేము వెన్నంటే ఉంటాం. ఇస్లాం ఎప్పుడు కూడా మనకి టెర్రరిజాన్ని ప్రోత్సహించదు. టెర్రరిస్టులు అంటే Muslims కాదు, అది పక్కా చెప్తున్నాం. ఆ టెర్రరిస్టులు అంటే వాళ్ళు దేంట్లో ఏ మతంలో ఉండొచ్చు, కానీ కేవలం ఇస్లాం మతమే మతస్థులే టెర్రరిస్టులు అంటే అది చాలా తప్పండి. దీన్ని ఖండిస్తున్నాం. పహల్గాంలో జరిగిన దాడికి మేము నిరసన తెలుపుతున్నామండి. శాంతియుతంగా క్యాండిల్ మార్చ్ చేసాం. మరి Muslims అందరూ కూడా ఐక్యతోటి గవర్నమెంట్ సపోర్ట్ గా ఉంటామని, ఆ దోషం తప్పకుండా శిక్షించాలని మేము మనసారా కోరుకుంటున్నాం సార్. Thank you.
మొన్న జరిగిన సంఘటన భారతదేశంలో చాలా దుష్ట ప్రచారం, అది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే భారతీయులు అందరూ కూడా మనందరం ఒక కుటుంబ సభ్యులుగా ముందుకు వెళ్తున్నాం. సమయంలో ఇలా జరగడం, ఒక టూరిస్ట్ అంటే పాప ఒక ఫ్యామిలీస్ అందరూ కూడా ఎక్కడో చక్కగా చూసుకోవడానికి వెళ్తారు. అలాంటి సంఘటనలు ఇలా జరగడం చాలా బాధాకరం. అది ఎవరి ఫ్యామిలీ అయినా జరిగింది సంఘటన మన భారతీయులకి, ముస్లిము, క్రిస్టియన్స్, హిందూ కాదు, మన భారతీయులు, మన కుటుంబ సభ్యులు జరిగింది. దాన్ని మన గవర్నమెంట్ సహకరిస్తుంది. దోషుల్ని, ఎటువంటి దోషులైనా సరే పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని మనం తిప్పికొడతాం. మన నాయకులందరూ మనందరూ కలిసిమెలిసి వెళ్ళాలి. అలాగే ఇలాంటి సంఘటన మనకి జరగకూడదని చెప్పి మన అందరూ కూడా అన్నదమ్ములుగా వెళ్ళాలని కోరుకుంటున్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ముస్లిం అందరూ కూడా ఈరోజు కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడికి నిరసనగా శాంతియుత క్యాండిల్ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే మన జరిగినటువంటి పెహల్గాంలో జరిగినటువంటి తీవ్రవాద దాడి ఏదైతే ఉందో అది అత్యంత అమానవీయమైనటువంటి సంఘటనగా మేము పేర్కొనడం జరుగుతుంది. ఎందుకంటే ఉగ్రవాదం అనేటువంటిది ఏదైతే ఉందో అది ప్రపంచంలో అన్ని చోట్ల కూడా ఉగ్రవాదం జరుగుతుంది. ఒక మతం, కులం, ఒక ప్రాంతంతో సంబంధం లేదు ఉగ్రవాదం అనేటువంటి వాడికి. కాబట్టి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు చేసినటువంటి అతి భయంకరమైనటువంటి చర్య ఏదైతే ఉందో, కాల్పులు ఏదైతే ఉన్నాయో అతి దయనీయమైనటువంటి పరిస్థితి కనబడింది. అక్కడ ఒక ఫ్యామిలీ మనం చూసాం. వాళ్ళు వివాహం చేసుకుని 6 రోజులు మాత్రమే అయింది. వాళ్ళకి ఎన్ని ఆశలు, ఎన్ని కోరికలు ఉంటాయో చూడండి. అటువంటి పరిస్థితిలో ఆ స్త్రీ యొక్క ఎదుర్కొంటానే ఆ భర్తను చంపేసినట్లయితే అక్కడ ఎటువంటి పరిస్థితి ఆ స్త్రీకి ఉంటుందో ఒకసారి మనం గమనించవచ్చు. అంతేకాకుండా చాలాసార్లు మనం ఈ 4 రోజుల నుంచి మనం మీడియాలో చూస్తున్నాం, అదేవిధంగా యూట్యూబ్లోని ఫేస్బుక్లోని చూస్తున్నాం. కేవలం ముస్లింలు టార్గెట్ చేసి కొంతమంది వ్యక్తులు చెప్పడం జరుగుతుంది. అంటే ఉగ్రవాదులు ముస్లింలు అనేటువంటి భావన తీసుకొస్తున్నారు. ఉగ్రవాది అనేటువంటి వాడికి మరలా నేను చెప్తున్నాను, కుల మతాలతో ఏమాత్రం కూడా సంబంధం లేదు. అయితే ఫేస్బుక్లో కూడా ఏం చెప్తున్నాడు, ఖురాన్ ఆయుధులు చదివితే వదిలేశారు, మీరు ముస్లింలో కాదో నిర్ధారించుకున్న తర్వాతే వాళ్ళు కాల్చి చంపారు, కాబట్టి ముస్లింలు అందరూ కూడా తీవ్రవాదులు అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. అయితే నేను ఒక విషయం ప్రశ్నిస్తున్నాను. గుజరాత్ 2002 అల్లర్లోని అక్కడ జరిగినటువంటి సంఘటనలో అక్కడ మీరు ముస్లింలో కాదా అనేటువంటి వెతికి అక్కడ కాషాయ మోకలు ఏం చేసినాయి అంటే ముస్లింలందరినీ, ముస్లిం స్త్రీల్ని చాలా పైశాచికంగా కిరాతకంగా చెప్పినటువంటి దాఖలాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు హిందూ ధర్మాన్ని, హిందూ సమాజాన్ని మనం కించపరచవచ్చా? ఎంత మాత్రం కాదు. ఎందుకంటే ఏ ధర్మంలో కూడా ఏ మతంలో కూడా ఆ హింసని ప్రేరేపించేటువంటి విషయాలు ఉండవు. కాబట్టి ఎవరైతే ఇటువంటి భావన కలిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇటువంటి సందర్భంలో మనందరం కూడా, దేశ ప్రజలందరూ కూడా సమన్వయాన్ని పాటించాలి ముందుగా. ఎందుకంటే ఇది అందరి సమస్య. ఇది ఉగ్రవాదం అనేటువంటి వాడు ఇక్కడే కాదు, ఎక్కడ కాదు, ఎక్కడున్నప్పుడు కూడా వాడికి తగిన శిక్ష పడాలని చెప్పి మేమందరూ కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా మనోధైర్యాన్ని, మనశ్శాంతిని, చనిపోయినటువంటి వాళ్ళందరూ కూడా ఆత్మశాంతి కలగాలని కోరుకుంటూ దాక్షారామ ముస్లింల జాతీయ యూనిట్ తరపు నుంచి తెలియజేయడం జరుగుతుంది.